హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే వారం రోజుల నుంచి అయితే ఏ వీడియోస్ చేయట్లేదు కదండి. బాగా అందరికైతే వైరల్ ఫీవర్స్ అయితే వస్తున్నాయి కదా. నేను కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేసిన. నిన్న మొన్న అసలు వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే చాలా చాలా అయితే విపరీతమైన జ్వరంతో అయితే ఉన్నానమాట నేనైతే. అందుకోసమే నేనైతే ఏ వీడియోస్ చేయలేకపోయినా. ఇప్పుడు కూడా నేను మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నానమాట. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చూద్దాము, కొంచెం ట్రై చేద్దాము, చేతన అవ్వట్లేదు కానీ ఏదో ఇట్లా మేము వంట కోసం అని ఏదో ఇట్లా చేసుకుంటున్నాము. అట్లే దాన్ని ఒక వీడియోలాగా తీద్దామని చెప్పి అయితే తీస్తున్నాను అనమాట. చామకూర కట్టలు అయితే ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టినా కానీ ఈరోజు కొంచెం మా వదినే కొంచెం పప్పులు మిక్సీకి వేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుందిరా, బాగుంటుంది ఇది కూడా అని చెప్పి అంటే సర్లే అని చెప్పి మేము తినడానికని చేద్దాం అనుకున్నాం. దాన్నే వీడియో కంటిన్యూ చేద్దాంలే అని చెప్పి ఇదే చేస్తున్నాను అనమాట. మాట్లాడడానికి కూడా అంత అప్పట్లాగైతే చేతన అవ్వట్లేదు. కానీ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇంత గ్యాప్ అయితే ఇవ్వద్దనే ఉద్దేశంలో నేనైతే కొంచెం నార్మల్గా ఏదో ఒక వీడియో అయితే ఇట్లా పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం చామకూర అయితే నేను కట్ చేసుకొని వచ్చిన అనమాట. ఒక పది పది ఆకులు అయితే కట్ చేసుకొచ్చిన, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్న, కొంచెం కరివేపాకు, కొంచెం హాఫ్ గ్లాసు పెసరపప్పు, హాఫ్ గ్లాస్ శనగపప్పు అయితే వాటర్లో నానబెట్టేసుకున్న, పోపు గింజలు ఒక టీ గ్లా ఒక టీ స్పూన్ అయితే ధనియాలు. చూడండి, పెసరపప్పు శనగపప్పు అయితే ఒక గంట ముందు అయితే నేను నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక ఉల్లిపాయ అయితే చిన్నగా ఉంటే రెండు, పెద్దగా ఉంటే ఒకటైతే సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు అనమాట. దాన్ని మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఒక పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. చూడండి, పప్పులు పప్పు గింజలు అయితే నీళ్ళైతే వంపేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తము ఆ పప్పులో అయితే వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి, ధనియాలు, ఉల్లిపాయ, కరివేపాకు అవన్నీ వేసేసుకొని కచ్చా పచ్చగా అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలి. అంటే ఇంత ఆయాస పడుకుంటూ కూడా ఈ వీడియో అవసరమా అని అనుకుంటున్నారు కదా. వీడియో చేయడానికి అయితే చాలా రోజులు అవుతుంది నేను వీడియో చేయక. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా చూడండి. అట్లే మిమ్మల్ని అందరినీ కూడా పలకరించినట్టుగా ఉంటుందనే ఉద్దేశంలో అయితే ఏదో చెప్తున్నా నేనైతే. కొంచెం పసుపు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసి కచ్చా పచ్చగా బరకగా అయితే మిక్సీకి అయితే వేసేస్తున్నాను అనమాట. మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసి ఒక ప్లేట్లో అయితే బరకగా మిక్సీకి వేసుకుంది అయితే ప్లేట్లో పెట్టేసుకున్నా. తర్వాత మనం ఆకులు కాడలు గిల్లేసుకొని నార తీసి పెట్టేసుకొని ఆకులలో అయితే ఈ స్టఫింగ్ అంతా పెట్టేసుకొని పొట్లాలు కట్టేసుకోవాలన్నమాట. అయితే నేనైతే ఛానల్ అయితే మానిటైజేషన్ కోసం నేనైతే అప్లై చేసిన అనమాట. అయితే ఈ టైంలో ఇంత గ్యాప్ అసలు రావడం అయితే నేనైతే ఎంతో కష్టపడి ప్రతిరోజు వీడియో అయితే చాలా కష్టపడి అయితే చేసుకుంటూ వచ్చిన అనమాట. కానీ అసలు ఫీవర్ వచ్చి రావడం మాత్రం చాలా దారుణంగా వచ్చింది నాకైతే. అసలు ఫోర్ ఫైవ్ డేస్ అయితే అసలు కంప్లీట్గా నేనైతే లేవలేదండి. కానీ ఇంత గ్యాప్ ఉండకూడదు, నేను ఛానల్లో మానిటైజేషన్కి అప్లై చేసుకున్నా కాబట్టి నేను ఇంత గ్యాప్ ఇవ్వద్దనే ఉద్దేశంలో ఏదో ఒక రకంగా ఒక వీడియో అయితే పెట్టాలి, మీ ముందుకైతే రావాలి, నా మళ్ళీ నా వాయిస్ మీకు వినిపించాలనే ఉద్దేశంలో అయితే నేను ఒక వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, అట్లయితే పొట్లాలన్నీ కట్టేసుకొని బొర్రల గిన్నెలో పెట్టేసుకొని ఆవిరికైతే ఉడికించుకోవాలన్నమాట. కొంచెం స్టఫింగ్ అయితే మిగిలిపోయింది చూడండి. ఆల్రెడీ అయితే నేను కొంచెం వాటర్ అయితే గిన్నెలో పెట్టేసుకున్నా. ఈ బొర్రల గిన్నె దానిపైన పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇంతకుముందు చేసిన ప్రాసెసే అండి, కానీ వీడియో ద్వారా టచ్లోకి రావాలనే ఉద్దేశంలో మళ్ళీ కొంచెం ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి అయితే కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఇది వదిన చేస్తుంది అనమాట. అయితే నేనైతే ఇట్లా ఇట్లయితే నేను ఒకసారేమో చేసినా కానీ అసలు గుర్తులేదు, నేను మర్చిపోయాను అసలు యాక్చువల్గా అయితే. వదిన ఇట్లా కూడా బాగుంటుందిరా, లోపల స్టఫింగ్ కూడా ఇట్లా ఉడికించుకొని మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకుంటే అన్నంలో కలుపుకోవచ్చు కూరలాగా, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పింది. అందుకోసమనైతే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. మొత్తం అయితే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. ఆ వీడియో నేను ఇంకొకసారి మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాను. నేనైతే మానిటైజేషన్కి అప్లై చేయడము, తర్వాత మానిటైజేషన్ కావడం కూడా అయ్యింది కాబట్టి ఈ హ్యాపీనెస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. కానీ జ్వరం వచ్చి నేను వన్ వీక్ నుంచి వీడియోస్ చేయనందుకు అసలు చాలా బాధగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ టైంలో నేను అసలు వీడియోస్ అసలు ఆపకూడదు అనుకున్నా కానీ అసలు నా వల్ల కాలేదనమాట. అసలు ఏది చేయడానికి కూడా నాకు వీలు కాలేదు, చేయలేదు. కానీ ఇలాంటి టైంలో అసలు ఇంత కష్టపడి ఇన్ని రోజుల నుంచి చేసుకుంటూ వచ్చి ఈ టైంలో అట్లా చేయకుండా ఉండేసరికి మాత్రం నేనైతే చాలా చాలా బాధపడ్డా అనమాట. ఈరోజు కూడా ఏదే ఏదో ఒక వీడియో మీ ముందుకైతే నేను రావాలి అనే ఉద్దేశంలో మాత్రం ఈరోజు చామకూర చుట్టలు ఏదో ఇంట్లోకి చేసుకుంటున్నాం కాబట్టి అట్లా చేస్తున్నాం అనమాట. నేనైతే ఫైనల్గా అయితే మనము ఆవిరి ఉడకబెట్టుకున్న చామకూర పొట్లాలు అయితే నూనెలో అయితే డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇష్టం నూనెలో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం మనము ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవిరికి కొంచెం కిందికి మీదకి టాస్ చేసుకుంటూ మగ్గించుకోవచ్చు, అట్లయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అయితే లోపల ఉన్న స్టఫింగ్ అంతా మంచిగా ఉడికిపోతుంది కదా, అది మనం అన్నంలో కలుపుకోవచ్చు, లేదంటే ఇట్లా మనం పప్పులో అట్లా కూడా డైరెక్ట్ పొట్లాలు అయితే అంచుకు తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. కానీ మీ ముందుకు వచ్చి నేను ఈరోజు ఈ వీడియో మళ్ళీ చెప్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ట్రై చేస్తున్నాను కానీ అసలు వైరల్ ఫీవర్స్ అయితే చాలా చాలా ఇబ్బందికరంగా చాలామందికి ఇట్లనే వస్తున్నాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా వచ్చేటివి అయితే వస్తూనే ఉన్నాయి. వచ్చినప్పుడు మాత్రం ఆ సఫరు అయ్యే విధానం అయితే నేనైతే మామూలుగా టార్చర్ పడలేదండి, చాలా చాలా ఇబ్బంది పడ్డా. మీరు కూడా అందరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ వైరల్ ఫీవర్స్ నుంచి అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఫైనల్గా అయితే చామకూర చుట్టలు అయితే రెడీ చేసేసిన నేనైతే. చూడండి, ఒకటి ఇట్లా చించి చూపిస్తాను నేనైతే మీకు. మనము ఆ కర్రీ లోపల ఉన్న కర్రీ మనం అన్నంలో కలుపుకోవచ్చు, లేకపోతే అంచుకు తిన్నట్టుగా తినవచ్చు అనమాట. ఫైనల్గా అయితే నా వీడియో అయితే నేను మీకు మీ ముందుకు పెట్టినందుకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈరోజు అయితే. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you అండి, thank you so much.